palala muddalu చేస్తానా? మేమైతే palala muddalu అంటాం telanganaలో. మీరేమంటారో నాకు కామెంట్ పెట్టుంది. పేలాలకు ఒక బెల్లం పేలాలే. ఇక కొలతతోటి తీసుకుంటా పేలాలు ఎప్పుడైనా. 1, 2, 3, 4 సోలలు తీసుకున్నా. 4 సోళ్ళ పేలాలు తీసుకున్నా. 4 సోళ్ళకు ఒక అరకిలో బెల్లం ఇట్లా కోసుకోవాలి, చిన్నగా తరుక్కోవాలి. ఇక అరకిలో మందం కోసుకున్నా. ఇది కిలో గడ్డ బెల్లం ఒక గిన్నెలో వేసుకొని కొన్ని నీళ్ళు చల్లుకోవాలి తడిసే మందం పాకానికి. పొయ్యి మీద పెట్టుకోవాలి. చిన్న మంట పెట్టుకొని ఇక పొయ్యి మీద పెట్టుకొని ఊక కలుపుతూనే ఉండాలి ఆనకాన్ని. ఆనకం వచ్చింది, ఇగో తేనె తేనెలో సాగింది. ఇగో నీళ్ళల్లో ఎత్తే ఇట్లా గడ్డ కట్టాలి. ఆనకంలో పాలాలు పోసుకుంటా మంచిగా కలుపుకోవాలి. వేడి చల్లారక ముందే, వేడి చల్లారితే రావు palala muddalu. పోసుకుంటా ఇట్లా కలుపుకోవాలి.
అయిపోయినాయి. మంచిగా కలగలుపుకొని కొంచెం నీళ్ళ పదన పెట్టుకొని చేతికు ఇక ముద్దలు కట్టుకోవాలి. మంచిగా కలిపిన పాకము కొంచెం నీళ్ళ పదన పెట్టుకొని ఇక ముద్ద కట్టుకోవాలి. నీళ్ళైనా పెట్టుకోవచ్చు, చేతికు నెయ్యి అయినా పెట్టుకోవచ్చు. ఇట్లా ముద్దలు కట్టాలి. చిన్నప్పుడు ఎల్లమ్మ జాతరలో కొనుక్కునేది ముద్దలు, రూపాయికి 4 పెద్ద పెద్ద ముద్దలు ఇచ్చేది తీర్థంలో. చిన్న చిన్నగా చేసుకుంటా పిల్లలకి ఇయ్యండి, మస్తు ఇష్టంగా తింటారు. ఇట్నే చేసుకోర్రి పాలాల ముద్దలు, మంచిగా ఉంటాయి కమ్మగా. జాతరలోకి తీసుకొని పోన్రి పిల్లల్ని వేసుకొని పోయిన వాళ్ళు. ఒక కిలోని చేసుకుంటే అయిపోయా. అన్ని గిట్నే చేసుకోర్రి. ఇక వేడి మీదనే కట్టుకోవాలి ముద్దలు. కొంచెం చల్లారితే రానే రావు. కొంచెం వేడి ఉండగానే కట్టుకోవాలి దెబ్బ దెబ్బ. చిన్నగా చేసుకుంటారు చిన్నగా చేసుకుంటారు, పెద్దగా చేసుకుంటారు పెద్దగా చేసుకుంటారు. ఎట్లా నచ్చితే అట్లా చేసుకోరు పాల ముద్దలు. మీకు నచ్చితే నాకు సపోర్ట్ చేయండి.